సో హై గైస్, ఈ వీడియోలో వచ్చేసరికి 3.1 అప్డేట్ అనేది చాలా ఫాస్ట్గా ఎండ్ చేస్తున్నారు. సో మొత్తం క్లియర్గా చూపిస్తా, విత్ ప్రూఫ్తో చూపిస్తా. సో మనకి ఈవెంట్ అంతా కూడా ఎండ్ చేస్తున్నారు త్వరగా. సో ఇంకెవరైనా వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. So first of all 3.2 update అనేది May 14th అయితే రాబోతుంది, అది గ్లోబల్ వర్షన్లో. అది ప్రజెంట్ ఇప్పుడు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం BGMI and global version రెండిట్లో కూడా ఒకేసారి అప్డేట్ రోల్ అవుట్ అవబోతుంది ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ప్రూఫ్ అన్నాం కదా, అదేంటంటే సో మీరు ఇక్కడ ఈవెంట్స్లోకి వస్తే ఇక్కడ ఈవెంట్ మోడ్ ఉంది కదా, సో దానికి కింద కొంచెం ట్యాప్ చేశారనుకోండి, ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాడు May 13th afternoon 2:30కి మనకి ఈవెంట్ అనేది ఎండ్ అయిపోతుంది. సో మీకు క్లియర్ కనిపిస్తుంది కదా, May 13th అంటే ఏపీలో ఎలక్షన్స్. సో అది సంగతి. అండ్ ఈవెంట్స్లోకి వచ్చి వస్తే థీమ్ మోడ్ అంటే ఇప్పుడు ఏదైతే మనకి May 13th end చేస్తున్నాడో ఆ మోడ్కి సంబంధించి ఈవెంట్ అనేది 21st వరకు ఉంది. సో చాలా కన్ఫ్యూజింగ్ ఉందన్నమాట. సో మనకి మోడ్ అయితే May 13th end చేస్తున్నాడు, దానికి సంబంధించి ఈవెంట్ వచ్చేసరికి May 20th end చేస్తున్నాడు. సో ఎవరెవరైతే ఇంకా ఈవెంట్ అండ్ అలాగే ఈ మోడ్కి సంబంధించి అచీవ్మెంట్స్ ఉన్నాయి, సో ఎవరైతే కంప్లీట్ చేయలేదు వెంటనే కంప్లీట్ చేసుకోండి. ఒక 4 డేస్ మాత్రమే ఉంది మనకి. సో ఇదనమాట. సో మనకి May 13th మనకి ఈవెంట్ ఎండ్ అయిపోతుంది, May 14th నుంచి కొత్త మోడ్ రాబోతుంది ఇన్ఫర్మేషన్, బట్ అది అఫీషియల్గా రాలేదు. సో దాని గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే మాత్రం వెంటనే వీడియో చేసి ఇన్ఫార్మ్ చేస్తాను. సో ప్రజెంట్ అయితే BGMI ఒక అఫీషియల్ రిలీజ్ డేట్ ఇంకేం రాలేదు, బట్ ఈవెంట్ మాత్రం 13th end అవుతుందని మాత్రం అఫీషియల్గా వచ్చింది. మరి చూడాలి. సో అఫీషియల్గా ఏమైనా వస్తే మాత్రం వెంటనే వీడియో చేసి ఇన్ఫార్మ్ చేస్తా. సో ఇదనమాట వీడియో వచ్చేసరికి ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, అండ్ అలాగే కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ వాళ్ళు యాక్టివేట్ చేసుకోండి. Thank you.